వైసీపీ హయాంలో నెల్లూరు జిల్లావ్యాప్తంగా భారీగా ఇసుక, గ్రావెల్ అక్రమాలు జరిగాయని TDP ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని సూరాయపాలెం, విరువూరులో కోట్లాది రూపాయల మేర అక్రమాలు జరిగాయన్నారు. రైతుల పేరుతో అనుమతులు తెచ్చి గ్రావెల్ను లక్షల క్యూబిక్ మీటర్లు తవ్వేశారని మండిపడ్డారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కనుసన్నల్లోనే అవినీతి అక్రమాలు జరిగాయన్న సోమిరెడ్డి మైనింగ్ అధికారులు ఆయనకు ఎందుకు నోటీసులు ఇవ్వలేదని ప్రశ్నించారు.
ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆనాటి ఎమ్మెల్యేలు, ఆనాటి మంత్రిగా కాకాని గోవర్ధన్ రెడ్డి అందరూ కలిసి చేసిన దోపిడీ క్వార్ట్జ్ అండ్ సిలికా వాళ్ళందరూ బయటికి రావాలా. ప్రతి నెల సిలికాలో 12 కోట్లు లోటస్ పాండుకు పోయింది, 2 కోట్లు విజయసాయి రెడ్డికి పోయింది. ఇక్కడ క్వార్జ్లో కాకాని గోవర్ధన్ రెడ్డి టన్ను కింత అని చెప్పి తీసుకున్నాడు, లోటస్ పాండుకి టన్నుకి 7,000 పోయింది. భారీ దోపిడీ చేసిన ముఠాని ఎవరికి మీరు వందల వేల కోట్లు మీరు దోచుకొని ఈరోజు మమ్మల్ని గురించి మాట్లాడే హక్కు మీకు ఉందా అంట. కాకాని గోవర్ధన్ రెడ్డిని అసలు ముద్దాయిగా ఎందుకు చేయలేదు మైనింగ్? ఎందుకు ఆయనకి నోటీసులు ఇవ్వలేదు? జిల్లా యంత్రాంగం, స్టేట్లో ఉండే సెక్రటరీలు, డైరెక్టర్ మైన్స్ ఎందుకు చూస్తా వదిలేస్తున్నారు అతన్ని? ఇది కరెక్ట్ కాదు, క్షమార్హం కాదు. దీని మీద వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలా, దీంట్లో రాజీ ప్రసక్తే లే.